ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఎలా ఉందో మాట్లాడుకుందాం.
అవును, ముఖ్యంగా ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా?
అవునండి, పెట్టారు.
అందులో ప్రస్తుత ప్రభుత్వం మీద ఆయన చేసిన కొన్ని ఆ, కీలకమైన విమర్శలున్నాయి. వాటి గురించే ఈరోజు మన విశ్లేషణ.
కరెక్ట్. ఈ సమాచారమంతా సాక్షి టీవీలో వచ్చిన ఆయన ప్రెస్ మీట్ లైవ్ నుండే తీసుకున్నాం.
అవును, అంటే ఆయన ఏ ఏ అంశాలు లేవనెత్తారు, దాని వెనక ఉద్దేశ్యమేంటి, ఇది అర్థం చేసుకోవడమే మన లక్ష్యం.
ఖచ్చితంగా. అయితే ఇదొక రాజకీయ పోరాటంలో ఒకవైపు వాదనాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి.
అవునవును, అది చాలా ముఖ్యం.
సరే, మరి ఈ ప్రెస్ మీట్లో ప్రధానంగా ఏ ఏ అంశాలపై విమర్శలు చేశారు?
అంటే చాలా విషయాలు ప్రస్తావించారు. శాంతి భద్రతల దగ్గర నుంచి మొదలుపెట్టి వ్యవసాయం, అப்புறம் రాజకీయ కేసులు, మీడియా సంగతి, ఇచ్చిన హామీలేమయ్యాయి అని.
ఆ
హామీలు కూడానా? అవును.
ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఇలా చాలా విషయాలు టచ్ చేశారు. మనం ఒక్కొక్కటిగా చూద్దాం.
ఓకే.
మొదటిగా శాంతిభద్రతల గురించి ఏమన్నారు? సత్తెనపల్లిలో ఏదో గొడవయిందన్నారు కదా?
అవును, సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ఆయన్ని కలవడానికి జనం వస్తే పోలీసులు అడ్డుకున్నారని, ఒక రకమైన కర్ఫ్యూలాంటి వాతావరణం సృష్టించారని ఆరోపించారు.
అంటే ప్రతిపక్ష నేతగా జనాల్ని కలవనీయలేదనా?
అదే ఆయన పాయింట్. అలాగే పొదిలిలో పొగాకు రైతుల సమస్యల కోసం వెళ్తే అక్కడ రైతుల మీదే ఎదురుదాడి జరిగిందని, మళ్లీ వాళ్లమీదే కేసులు పెట్టారని విమర్శించారు.
ఓ, రైతుల మీద కేసులా?
అవును, ఇదంతా ప్రతిపక్షాన్ని అణిచివేసే ప్రయత్నంలాగా ఆయన చూస్తున్నారన్నమాట.
అర్థమైంది. ఇది కేవలం లా అండ్ ఆర్డర్ సమస్య కాదు, రాజకీయ కోణం కూడా ఉంటున్నారు. మరి రైతుల సమస్యల గురించి ఇంకా వివరంగా ఏమన్నారు?
వ్యవసాయ రంగం పరిస్థితి అస్సలు బాగోలేదన్నారు. వరి, మిర్చి, పత్తి, పొగాకు, మామిడి ఇలా ఏ పంట చూసినా గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పారు.
ఉమ్.
అంతేకాదు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పొగాకు రైతులు, వేరే చోట్ల ఇంకో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని కూడా ప్రస్తావించారు. పాపం ప్రభుత్వం వాళ్లని పట్టించుకోవట్లేదని విమర్శించారు.
రైతుల ఆత్మహత్యల విషయం నిజంగా బాధాకరం. దీంతోపాటు రాజకీయ కక్ష సాధింపులు కూడా ఉంటున్నాయని అంటున్నారు కదా, కేసులు అవి.
అవునవును, అధికారపక్షం వాళ్ళు ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తాంలాంటి మాటలు అనడం అది వాళ్ల అసహనాన్ని చూపిస్తోందని అన్నారు.
ఉమ్.
వైసీపీ నేతల మీద ఉదాహరణకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నందిగాం సురేష్ ఇలా కొంతమంది పేర్లు చెప్పి వాళ్లమీద తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
చెవిరెడ్డిగారి కేసులో ఏదో గన్మెన్ ఇష్యూ కూడా ఉందన్నారు కదా?
అవునండి, ఆ కేసులో గన్మెన్ని బెదిరించి తప్పుడు సాక్ష్యం చెప్పించారని, కాని ఆ గన్మెన్ ధైర్యం చేసి వీడియో రిలీజ్ చేసి డీజీపీకి, గవర్నర్కి కూడా కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. ఇది చాలా సీరియస్ ఆరోపణ.
అయ్యో, నిజంగానా? అంటే న్యాయ వ్యవస్థనే ప్రభావితం చేసే ప్రయత్నంలాగా ఉందంటున్నారు.
అదే ఆయన వాదన. ఈ రాజకీయ ఆరోపణలే కాకుండా మీడియా మీద కూడా దాడులు జరుగుతున్నాయని చెప్పారు.
అవును, అది కూడా విన్నాను. కొమ్మినేని శ్రీనివాసరావు వారి అరెస్టు గురించి.
అవును, ఆ అరెస్ట్ను ఖండించారు. అలాగే శ్రీకాకుళం, విశాఖ, అనపర్తి, విజయవాడ, రేణిగుంట ఇలా చాలా చోట్ల సాక్షి మీడియా ఆఫీసుల మీద దాడులు జరిగాయని, ఇవన్నీ టీడీపీ వాళ్లు ప్లాన్ ప్రకారమే చేయిస్తున్నారని ఆరోపించారు.
సుప్రీంకోర్టు కూడా కొమ్మినేని గారికి బెయిల్ ఇచ్చింది కదా?
అవును, అది ప్రభుత్వానికి ఒక రకంగా చెంపపెట్టులాంటిదని కూడా అన్నారు. మీడియా గొంతు నొక్కే ప్రయత్నం ఇది అని ఆయన అభిప్రాయం.
ఓకే, ఇన్ని అంశాలున్నాయి. శాంతి భద్రతలు, రైతులు, కేసులు, మీడియా. ఇప్పుడు అందరూ ఎదురుచూసేది ఎన్నికల హామీలు. వాటి గురించి ఏం ప్రస్తావించారు? సూపర్ సిక్స్ అవి.
ఆ అక్కడికే వస్తున్నా. సూపర్ సిక్స్ సెవెన్ అని చెప్పారు కదా, ఆ హామీల అమలు గురించి చాలా గట్టిగా మాట్లాడారు. దాదాపు ఏదీ అమలు కాలేదన్నారు.
ఏమేమి హామీలు గుర్తు చేశారు?
నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు, అది ఇవ్వలేదని. పద్దెనిమిదేళ్లు నిండిన ఆడపిల్లలకు నెలకు పదిహేను వందల ఆడబిడ్డ నిధి అన్నారు, అది లేదన్నారు.
ఓ,
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వాయిదా వేస్తున్నారని, ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్న దీపం పథకం దానికి సరిపడ డబ్బులే కేటాయించలేదని లెక్కలతో సహా చెప్పారు.
లెక్కలు కూడా చెప్పారా?
అవును, ఆ పథకానికి నాలుగు వేల ఒక వంద తొమ్మిది కోట్లు కావాలంటే కేవలం ఎనిమిది వందల అరవై ఐదు కోట్లే బడ్జెట్లో పెట్టారన్నారు. అలాగే పీఎం కిసాన్తో సంబంధం లేకుండా రైతులకు ఇరవై వేలు ఇస్తామన్న అన్నదాత సుఖీభవ కింద ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు.
అంటే హామీల జాబితా పెద్దదే ఉంది. ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి. తల్లికి వందనం కింద ప్రతి స్టూడెంట్కి పదిహేను వేల రూపాయలిస్తామన్నారు. కానీ ఇప్పుడు కొంతమందికే పదమూడు వేలంటున్నారని, అసలు లబ్ధిదారుల సంఖ్యనే తగ్గించేశారని ఆరోపించారు.
పెన్షన్ల సంగతి ఏమైనా చెప్పారా?
ఆ అది కూడా యాభై ఏళ్లకే పెన్షనిస్తామన్న హామీ సంగతి పక్కన పెడితే ఇప్పుడున్న పెన్షన్లలోనే ఐదు లక్షలు తగ్గించారని విమర్శించారు.
బాబోయ్, ఇన్ని హామీలు అమలు కాలేదంటే ఇది ప్రభుత్వానికి ఇబ్బందే కదా.
అదే ఆయన పాయింట్. ఈ హామీలు నెరవేర్చకపోవడం ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీస్తుందని ఆయన గట్టిగా వాదిస్తున్నారు.
సరే, ఇక చివరిగా ఆర్థిక పరిస్థితి. దాని గురించి కూడా చాలా తీవ్రమైన ఆరోపణలే చేశారు కదా, అప్పుల గురించి.
అవునండి, అది కూడా చాలా ముఖ్యం. ఈ ఒక్క సంవత్సరంలోనే, అంటే గత పన్నెండు నెలల్లో రాష్ట్రం వన్ పాయింట్ సిక్స్ వన్ లక్షల కోట్లకు పైగా అప్పు చేసిందని ఆరోపించారు.
లక్షా అరవై ఒక్క వేల కోట్ల ఒక్క సంవత్సరంలోనా?
అవును, గత ఐదేళ్లల్లో వైసీపీ ప్రభుత్వం చేసిన మొత్తం అప్పులో ఇది దాదాపు forty eight point five percent, అంటే సగం అన్నమాట. ఇది చాలా ఎక్కువని ఆయన వాదన.
అంతేకాదు, ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు ఈ రెండూ కూడా జీఎస్డీపీలో పెరిగిపోయాయని అన్నారు. రాష్ట్ర సొంత ఆదాయ వృద్ధిరేటు కూడా దేశ సగటు కన్నా చాలా తక్కువగా ఉందని, ఏప్రిల్ మే నెలలో అయితే ఇంకా తగ్గిపోయిందని మైనస్ పాయింట్ ఫోర్ ఫోర్ పర్సెంట్ గణాంకాలిచ్చారు.
ఆదాయం పెరగ్గా తగ్గిందంటారా?
ఆయన చెప్పిన గణాంకాల ప్రకారం అదే పరిస్థితి. ఇక ఇంకో విషయం, ఆస్తుల తాకట్టు.
ఆ జీవో నంబర్ సిక్స్టీ నైన్ అన్నారు కదా, అదేంటి?
అవును, ప్రభుత్వం ఏ ఆస్తులు తాకట్టు పెట్టట్లేదు అని చెబుతూనే జీవో నెం సిక్స్టీ నైన్ ద్వారా ఏపీఎండీసీకి చెందిన నాలుగు వందల ముప్పై ఆరు గనుల హక్కుల్ని బాండ్ల కోసం తాకట్టు పెట్టారని ఆరోపించారు. వాటి విలువ దాదాపు ఒకటి పాయింట్ తొంభై ఒక్క లక్షల కోట్లు ఉంటుందని అంచనా.
ఓ my God, గనుల హక్కులనే తాకట్టు పెట్టారా?
అవును, ఇది రాష్ట్ర సహజ వనరుల్ని ప్రైవేట్ పరం చేయడమేనని, కన్సాలిడేటెడ్ ఫండ్ మీద ప్రైవేట్ వ్యక్తులకు హక్కు కల్పించటం ప్రమాదకరమని ఆయన తీవ్రంగా విమర్శించారు.
మొత్తం మీద చూస్తే ఇది ప్రభుత్వంపై చాలా ఆమ్, సమగ్రమైన దాడిలా అనిపిస్తోంది. మరి ప్రజలకేమన్నా చెప్పారా చివర్లో?
చెప్పారు. టీడీపీ నాయకులు ఇంటింటికి వచ్చినప్పుడు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో, ఆ బాబు ష్యూరిటీ బాండ్లు చూపించి, మాకు ఇచ్చిన హామీల ప్రకారం ఎంత బాకీ ఉన్నారు అని నిలదీయమని ప్రజలకు పిలుపునిచ్చారు.
దానికేదో క్యూఆర్ కోడ్ కూడా అన్నారు.
అవును, రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేశారు. దాన్ని స్కాన్ చేస్తే మేనిఫెస్టో డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు.
అర్థమైంది. సో ఇది మొత్తం ఆయన ప్రెస్ మీట్ సారాంశమనమాట. ఎన్నికలయ్యి కొన్ని నెలలే అయినా ప్రతిపక్షం నుంచి ఇంత తీవ్రస్థాయిలో విమర్శలు రావడం నిజంగా గమనించాల్సిన విషయం.
అవును,
ఇప్పుడు మనల్ని ఆలోచింపజేసే విషయమేంటంటే, ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే పాలన, ఆర్థికం, హామీల అమలు లాంటి కీలక విషయాల్లో ఇలాంటి బలమైన ఆరోపణలు ఎదుర్కోవడం, ఇది రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను, ప్రభుత్వ ప్రాధాన్యతలను ఎలా మారుస్తుందో చూడాలి కదా.
ఖచ్చితంగా. దాని ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.